భేదాన్ని ఒక్క మాటలో చెబుతాను నేను. కృతయుగంలో రాక్షసులు వేరే లోకాల్లో, మా దేవతలు వేరే లోకాల్లో ఉండేవారు. మా మార్పు అంటే ఎలా ఉంటుంది? కృతయుగంలో రాక్షసులు వేరే లోకం, హిరణ్యకశ్యపుడు పాతాళ లోకంలో ఉండేవాడు, విష్ణుమూర్తి వీళ్ళందరూ దేవతలు దేవలోకంలో ఉండేవారు. త్రేతాయుగానికి వచ్చేసరికి దేవతలు రాక్షసులు ఒకే లోకంలో ఉన్నారు. రాముడు ఏ లోకంలో ఉన్నాడో రావణాసురుడు అదే లోకంలో ఉన్నాడు, దగ్గరయ్యారు. ద్వాపరయుగానికి వచ్చేసరికి ఒకే లోకంలో కాదు, ఒకే ఇంట్లో ఉన్నారు దేవతలు రాక్షసులు, కౌరవులు పాండవులు అన్నదమ్ములు, గోడే అడ్డం, గోడే అడ్డం, ఒకే ఇంట్లో ఉన్నారు. కలియుగం ఎంత గొప్పదో తెలుసా? ఒకే లోకంలో కాదు, ఒకే ఇంట్లో కాదు, ఒకే ఇంట్లో ఉన్నారు, ఒకే ఒంట్లో ఉన్నారు దేవతలు రాక్షసులు. మనమే పగలు దేవతలు, రాత్రి అయితే సీసా పట్టుకుని రాక్షసులు. పగలంతా దేవతలే హాయిగా మొత్తం ధర్మరాజులా మాట్లాడతాడు కాలు చాపేసి, రాత్రి అయ్యేసరికి సీసా వేసేస్తాడు. ఇప్పుడు పగలు కూడా వేసే అవకాశం ఇచ్చేశారు ప్రభుత్వం వారు. నమశివాయ. పగలు మనుషులు, రాత్రి రాక్షసులు. మనవాడే ఇట్టే మారిపోయాడు. మళ్ళీ తెల్లారేసరికి ఏంటో రా రాత్రి ఎలా అయిపోయింది, నిన్న సుందరకాండ అద్భుతంగా చెప్పారు కదా, నేను సుందరకాండ చెప్పాను, నువ్వు బందరకాండలో ఉన్నావు ఇక్కడ. ఈ అద్భుతమే అద్భుతమే, ఆ సీసా ఆ సీసాయే. ఇదే సరిగ్గా ఇదే మాట చెప్పింది. కలియుగంలో ఒక ఇంట్లో ఒక ఒంట్లో ఉంటారండి, ఇంట్లో ఒక మనిషిలోనే ఉంటారు. వీడు ఎప్పుడు మనిషి అవుతాడో ఎప్పుడు రాక్షసుడు అవుతాడో తెలియదు. దీని నుంచి బయటపడడానికి ఒకే ఒక మార్గమమ్మా, హనుమంతుడు చెప్పినా వ్యాసుడు చెప్పినా ఎవరు చెప్పినా ఒకటే మార్గం. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఏదో ఒక భగవన్నామాన్ని నిరంతరం స్మరిస్తూ ఉండాలి. అప్పుడు ఖచ్చితంగా అన్ని వ్యసనాల నుంచి కూడా బయటపడతాం. సీసా పుచ్చుకున్నా సరే, పేక ఆడినా సరే నామం మానకండి. అప్పుడు కూడా నామాన్ని తాగుతూ కూడా మానచ్చ, మనం తాగుడు మానే, నామం మానకు. ఇది అవకాశంగా తీసుకోవద్దు. ఇంకా తాగేటప్పుడు నామం జపించకూడదు, పేకాడేటప్పుడు జపించకూడదు, స్నానం అప్పుడు జపించకూడదు, పడుకున్నప్పుడు మొత్తం మీద మానేయడానికి ప్రాణేశాడు వీడు. ఎందుకంటే నేను చెబుతున్నా, మీ పాపం ఏదైనా ఉంటే నేను పంచుకుంటా. సర్వకాల సర్వావస్థల్లోనూ భగవన్నామాన్ని జపించండి, సమస్త దుర్లక్షణాలు పోతాయమ్మా, సమస్త దుర్లక్షణాలు పోతాయి. హనుమంతుడిది పూచి, హనుమంతుడిది పూచి. ఇక భారతంలో రెండవ భాగంలో ఒక్క మాట, జెండాపై కపిరాజు. హనుమంతుడు భారత యుద్ధంలో చేసినటువంటి సాయం ఏమిటంటే అర్జునుని యొక్క ధ్వజం మీద దానికి తిరుపతి వెంకట కవుల పద్యాన్ని మించిన పద్యమే లేదు అసలు. జెండాపై కపిరాజు ముందు శితవాజి శ్రేణియున్ గూర్చి నే దండంబున్గొని తోలు చందనము మీదన్ నారి సారించుచున్ గాండీవంబు ధరించి ఫల్గునుడు మూకంచెండుచున్నప్పుడు ఒక్కండున్ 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 నీ మొరనాలకింపడు కురుక్ష్మానాథ సంధింపగా.
జెండాపై కపిరాజు. అర్జునుని యొక్క జెండా మీద కపిధ్వజం ఉంటుంది. హనుమంతుడే స్వయంగా ఆవేశించి ఉన్నాడు. అందుకే అర్జునుడితో యుద్ధం చేసిన వాళ్ళలో చాలామందిని అర్జునుడు రథం దగ్గరికి రాకుండానే హనుమంతుడే హరించాడు. అది అర్జునుడికి అర్థం కాల. అర్జునుడికి రెండు విషయాలు అర్థం కాల. యుద్ధం అయిపోయాక కృష్ణుడిని అడుగుతాడు, బావా, ముఖ్యంగా 14వ రోజు అభిమన్యుడు మరణించిన మర్నాడు నేను ఊచకోత కోసేశానే, కొడుకు చచ్చిపోయాడన్న కోపంలో అన్యాయంగా చంపారని. ఆ రోజు నాకు దృశ్యం కనపడిందయ్యా, నాకు అర్థం కావట్లా. నా ముందు ఒక మహానుభావుడు పులి చర్మం ధరించాడు, త్రిశూలం పట్టుకున్నాడు, వరసపెట్టి నరుక్కుంటూ వెళుతున్నాడయ్యా. ఆ నరికిన కన్నంలో నేను బాణం వేసినట్టు అనిపించిందయ్యా నాకు, ఇది ఎవరు అని అడిగాడు. వెంటనే కృష్ణుడు జవాబు చెప్పాడు, నాయనా నువ్వు ఏ దేవుణ్ణి ఉపాసిస్తావు అన్నాడు. నేను శివుణ్ణి ఉపాసిస్తా అన్నాడు. ఆ శివుడే నీ కోసం దిగొచ్చి యుద్ధం చేశాడయ్యా, నువ్వు చెయ్యలేదన్నాడు. మామూలు యుద్ధం నువ్వు చేశావు, తీవ్ర యుద్ధం వచ్చినప్పుడు శివుడు వచ్చాడు. మనం గుర్తుపెట్టుకోవాలి. మామూలు అన్నం తినడానికి, కాలకృత్యాలు తీర్చుకోవడానికి మనం చాలమ్మా. క్లిష్ట సమస్యలు ఏర్పడినప్పుడు మాత్రం శ్రీరామ శరణం మమ, శ్రీరామ శరణం మమ, భగవంతుడిని శరణ వేడాలి. వెంటనే మన పూజా మందిరంలోకి వెళ్ళిపోవాలి. అక్కడ ఏ విగ్రహం ఉంటే ఆ విగ్రహం కాళ్ళ మీద చేయి పెట్టి, అమ్మా నేను తట్టుకోలేను, ఇంట్లో ఇది పరిస్థితి, నేను తట్టుకోలేను, నా మాట ఎవరూ వినరు, ఇదిగో పరిస్థితి ఇది, అప్పుల పాలు అయిపోయాం, ఏం చెయ్యాలి, అప్రతిష్ట పాలయ్యాం, ఏం చేయాలి అని మీ పూజా మందిరంలో ఉండే విగ్రహం పాదాల మీద చెయ్యి పెట్టి మీరు ప్రార్థించండి అమ్మ. 24 గంటల్లో మీ కష్టం తీరుతుంది. మన పూజా మందిరంలో విగ్రహాలు అంత గొప్పవి. దేవుడు ఎక్కడో ఆకాశంలో ఉంటాడు అనుకోకండి, మీ నమ్మకంలో ఉంటాడు, మీ నమ్మకంలో ఉంటాడు మిత్రమా. మీరు కష్టం రాగానే అక్కడికి వెళ్ళండి అమ్మా, ఎవరి దగ్గరికి బయటికి వెళ్ళొద్దు, ఏ గుళ్ళో కూడా వద్దు, మీ ఇంట్లోనే పూజా మందిరం ఉంది, అక్కడ తీరిపోతుంది అది. అందుకే తీవ్ర యుద్ధం చేయాల్సి వస్తే అలా చేశాడు. ఇంకొక అనుమానం వచ్చి అడిగాడు ఆయన, ఇది సరేనయ్యా, ఇంకొకసారి అసలు కొంతమంది నా రథం దగ్గరికి వచ్చినట్టుగా ఉండేది, నేను బాణం వేసేలోగా ఎవరో రథం మించి హాయ్ అన్నట్టుగా ఉండేది, వాళ్ళు వెళ్ళిపోయేవాళ్ళు, నేను అనలేదు, వాళ్ళు వెళ్ళిపోయారు వెనక్కి, చచ్చిపోయారు కూడానంటే అది హనుమంతుడయ్యా. మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసానమామి. ఆ రకంగా అర్జునుడి యొక్క రథం దగ్గరికి రాగానే ఆ కౌరవ సైన్యాన్ని వెనక్కి తన హుంకారంతోనే వెనక్కి పంపిన మహానుభావుడు ఎవరంటే మన బాలాంజనేయ స్వామి, మన బాలాంజనేయ స్వామి, మన బాలాంజనేయ స్వామి. అటువంటి ఆంజనేయ స్వామి గురించి రామాయణ భారతాల ఆధారంగా చేసినటువంటి ఈ ప్రసంగం మీలో భగవంతుని పట్ల విశ్వాసాన్ని, దేశభక్తిని, దైవభక్తిని ఏమాత్రం ప్రేరేపించగలిగినా నేను ధన్యుణ్ణి. నాకు ఈ నాలుగు మాటలు నేర్పిన మా అమ్మ ధన్యురాలు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. స్వస్తి.